హిందూ మహాసముద్రం యొక్క ముత్యం, భారతదేశపు కన్నీటి చుక్క అయిన శ్రీలంక గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మనం మాట్లాడుకుందాం. శ్రీలంక అనే పేరు రామాయణం కాలం నుండి వచ్చిందైతే కాదు. శ్రీలంక అనే పేరు 1972లో వచ్చింది. 1505లో పోర్చుగీస్ ఈ దేశంకి వచ్చినప్పుడు శ్రీలంకని సిలాగో అని పిలవడం మొదలుపెట్టారు. అయితే బ్రిటిష్ ఆధీనంలోకి రావటంలో సీలోన్ అని మార్చడం జరిగింది. మన దేశం నుండి శ్రీలంకకి 50 కిలోమీటర్ దూరమే. ఈ దేశం తెలంగాణ రాష్ట్రం కంటే 2 రెట్లు చిన్నది. శ్రీలంక జనాభా సంఖ్య వచ్చి 2.2 కోట్లు మాత్రమే. శ్రీలంక అఫీషియల్ లాంగ్వేజ్ వచ్చి సింహాల. సింహాల తర్వాత ఎక్కువ మాట్లాడే లాంగ్వేజ్ తమిళ్. కొన్ని కొన్ని దేశాల్లో సెల్ ఫోన్ని కొన్ని కొన్ని పేర్లతో పిలుస్తారు. అయితే శ్రీలంకలో మాత్రం సెల్ ఫోన్ని సెల్టెల్గా పిలుస్తారు. జయశ్రీ మహాబోధి అనే చెట్టు ప్రపంచంలోని మనిషి నాటిన అతి పురాతనమైన చెట్టు. శ్రీలంకకి 2 నిక్నేమ్స్ ఉన్నాయి. ఒకటి pearl of Indian Ocean, second one వచ్చి tear drop of India. Sri Lanka దేశంలోని లార్జెస్ట్ ఎక్స్పోర్ట్స్ వచ్చి టీ. 12% ఆదాయం దీని నుండే వస్తుంది. శ్రీలంకలోని 20% విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. ఆసియా ఖండంలోని అత్యధిక లిటరసీ రేట్ కలిగిన దేశం మన శ్రీలంక. శ్రీలంకలో మోస్ట్ ఫేమస్ ఫుడ్ ఏంటో మీకు తెలుసా? Rice and curry. అలాగే నేషనల్ ఫ్రూట్ జాక్ ఫ్రూట్. శ్రీలంకకి 2 క్యాపిటల్స్ ఉన్నాయి. ఒకటి కొలంబో, ఇంకొకటి వచ్చి శ్రీ జయవర్ధపుర. కొలంబో అనేది శ్రీలంక ఒక ఎగ్జిక్యూటివ్ అలాగే జ్యుడిషియల్ క్యాపిటల్. అలాగే ఈ దేశంలో ఉన్న ఏకైక ఎయిర్పోర్ట్ కొలంబోలోనే ఉంది. కొలంబోలో బైక్ రేసింగ్, సర్ఫింగ్, పారాసైలింగ్ అలాగే బనానా రైడింగ్ కూడా అనేక యాక్టివిటీస్ కూడా మీరు కొలంబోలో చేయొచ్చు. ఈ కొలంబో శ్రీలంకలోని ఒక ప్రత్యేకమైన నగరం. ఈ దేశాన్ని 1905లో పోర్చుగీస్ వాళ్ళు, 1658లో డచ్ వాళ్ళు, 1796 నుంచి బ్రిటిష్ వాళ్ళు పాలించారు. సముద్రం ఉండటం వల్ల ఈ ప్లేస్ టూరిజం పరంగా బాగా పాపులర్ అయింది. శ్రీలంకలో ఉన్న ఒక పర్వతాన్ని శ్రీపద పర్వతం అని పిలుస్తారు. కానీ బ్రిటిష్ వాళ్ళు ఈ పర్వతంని ఆడమ్స్ పీక్ గా మార్చడం జరిగింది. ఆడమ్స్ పీక్ పాత పేరు రత్నదీప్ పహాడ్. ఆ కొండపై ఒక దేవాలయాన్ని కట్టించారు. ఈ వీడియోని కంటిన్యూ చేసే ముందు మీకు క్వశ్చన్ అడుగుతాను, అది మీకు తెలిస్తే ఆన్సర్ చేయండి. శ్రీలంక నేషనల్ గేమ్ ఏంటి? సో మీరు చాలా మంది రాంగ్ అయితే చెప్తారు అనుకుంటున్నాను. సో మీకు కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. శ్రీలంక జెండా ప్రపంచంలోనే పురాతనమైన జెండాలో ఒకటి. శ్రీలంక మొదటి రాజు పేరు విజయ్. భారతదేశం నుండి బంగారు సింహం జెండాను తీసుకున్నాడని చెప్తున్నారు. బంగారు సింహం 1815 వరకు శ్రీలంక జెండాలలో భాగంగానే ఉంది. అయితే శ్రీలంక బ్రిటిష్ సీలోన్గా మార్చినప్పుడు జెండాను కూడా మార్పుడైతే జరిగింది. శ్రీలంకకి స్వాతంత్రం వచ్చిన తర్వాత అంటే 1948లో బంగారు ఖడ్గం పట్టుకున్న సింహానికి జెండాలో స్థానం ఇవ్వడం జరిగింది. అంతేకాదు జల విద్యుత్ పరంగా కూడా శ్రీలంక స్థానం మెరుగ్గా ఉంది. ఇక్కడ చాలా జలపాతాలు అలాగే నదులు కూడా ఉన్నాయి. వాటి నుండి విద్యుత్ పెద్ద ఎత్తునే ఉత్పత్తి అవుతుంది.
దాదాపు 50% జనాభా అవసరాలను తీర్చడానికి నీటి నుండి విద్యుత్తును తయారు చేస్తారు. అందుకే ఇక్కడ జల విద్యుత్పై చాలా పనులు జరిగాయి. దాల్చిన చెక్క ప్రపంచ వ్యాప్తంగా ఔషధంగా, ఆహార రుచిని పెంచడానికి ఉపయోగిస్తారు. ప్రపంచంలో 80 నుండి 90% వరకు శ్రీలంక నుండి దాల్చిన చెక్క రవాణా చేయబడుతుంది. దీనికి ప్రపంచ వ్యాప్తంగా డిమాండ్ ఉంది. సో ఈ వీడియో చూసారు కదా, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చింది మీకు నచ్చినట్లయితే లైక్ అలాగే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So see next video guys, thank you so much.